హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం mahindra XUV 500 అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital road లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది. కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ముందున్న కారు mahindra XUV 500 W6 variant అండి. ఈ కారు వేరియంట్ చూసుకున్నట్లయితే W6 variant అండి. టైప్ 2 వర్షన్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2016 మోడల్, 2031 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కారు ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 93,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. అలాగే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకు ఉన్నటువంటి గేర్స్ చూసుకున్నట్లయితే ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్, ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే కారు సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ కూడా అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా ఈ కారు 4 టైర్స్ కూడా 70 నుంచి 80% టైర్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కు 100% అయితే ఉందండి. మైలేజ్ 1 లీటర్ డీజిల్ కి ఈ కారు దాదాపుగా 16 నుంచి 17 మధ్యలో హైవే మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ మంచి వర్కింగ్ లో అయితే ఉంది. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. Automatic climate control AC, music system మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే సెంట్రల్ లాకింగ్ ఉంది. ఈ కారుకి మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో, బ్లూటూత్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఈ కార్లో అయితే ఉన్నాయి. పవర్ విండోస్ 4కి 4 వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్ కి ఫ్లిప్ కీ, సింగిల్ కీ అయితే ఉందండి. సేఫ్టీ విషయంలో ఈ కార్ లో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS, anti lock braking system అయితే ఉందండి. సీటింగ్ కెపాసిటీ చూసుకున్నట్లయితే 7 సీటర్ కారు, 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా కార్ కలర్ వచ్చేసి పర్పుల్ కలర్ కార్ అండి. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. 1-2 చోట్ల గీతలు పడితే 1-2 టచ్ అప్లు అనేది కామన్. పిల్లర్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్ లో ఉన్నటువంటి 4 పిల్లర్స్, రైట్ లో ఉన్నటువంటి 4, 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, అలాగే డోర్ కి వచ్చేటటువంటి లైనింగ్, బాడీకి వచ్చే పంచింగ్, అలాగే రూఫ్ కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్ కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 5,90,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, ఫ్రెండ్స్, చూడొచ్చు ఒకసారి, Mahindra XUV 500 W6 variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. 100కు 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ గా అయితే ఉంటాయండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా చూడొచ్చండి 80 నుంచి 90% టైర్ అయితే ఉందండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్ గా పర్ఫెక్ట్ గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా 80% టైర్ అయితే ఉందండి. టైర్స్ అనేది మార్పించుకోవాల్సిన అవసరం లేదు, దాదాపు కొత్త టైర్స్ అయితే ఉన్నాయి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ, అలాగే మీకు సేఫ్టీ పరంగా స్టీల్ బంపర్ ఉంది. డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Reverse parking sensors, reverse camera అయితే ఉంది. వాషర్ విత్ వైపర్ డిఫాగర్ అయితే ఉందండి. రూఫ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కార్ యొక్క రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చూడండి, కారు చాలా అంటే చాలా నీట్ గా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను, చూడొచ్చు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% టైర్ అయితే ఉందండి. అలాగే ఫుట్ బోర్డ్ కూడా అయితే ఉందండి ఈ కారుకి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్ గా ఉంది. నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 70 నుంచి 80% మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. కీ చూసుకున్నట్లయితే ఈ కార్ కి ఫ్లిప్ కీ, సింగిల్ కీ అయితే అవైలబుల్ గా అయితే ఉందండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. హారన్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే voice command controls, cruise controls ఈ కారుకి అయితే ఉన్నాయండి. రీడింగ్ చూడొచ్చండి, 93,034 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది. అలాగే ఈ కారుకి సేఫ్టీ విషయంలో రెండు air bags, reverse camera, ABS, అలాగే reverse parking sensors, music system మంచి వర్కింగ్ లో ఉంది. గేర్స్ 1 నుంచి 6 దాకా కూడా చాలా స్మూత్ గా పడుతున్నాయండి. అలాగే సీట్ కవర్స్ 70% అయితే ఉన్నాయి. రూఫ్ పర్ఫెక్ట్ గా అయితే ఉంది. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తానండి. వెనకాల సీట్ కవర్స్ 100కి దాదాపుగా 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ 100కి 70 నుంచి 80% అయితే ఉన్నాయి. కారుకి ఎటువంటి పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకోవడమే అండి. అలాగే వెనకాల ఉన్నటువంటి బూట్ స్పేస్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. బూట్ స్పేస్ అయితే ఈ విధంగా అయితే ఉంటది. రెండు సీట్ కవర్స్ ని, రెండు సీట్లని ఫోల్డ్ చేసుకోవచ్చు. ఒక సీట్ కావాలంటే ఒక సీటుని కూడా ఫోల్డ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుందండి. అప్పుడు ఏంటంటే బూట్ స్పేస్ అనేది పెరిగింది. అలాగే టూల్ కిట్ ఉందండి. అలాగే 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చండి, యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో ఉంది. రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో పర్ఫెక్ట్ గా అయితే ఉంది. కంపెనీ లేబుల్స్ తో కూడా పర్ఫెక్ట్ గా 2016లో వచ్చినటువంటి లేబుల్స్ పర్ఫెక్ట్ గా అయితే ఉన్నాయండి. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి చేంజింగ్ అయితే కాలేదండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉంది. రేస్ దేదో.
దేదో దేదో ఇంజన్ బంద్ కరో ఎక్ బార్. అలాగే ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇంజన్ నుంచి మంచి పికప్ అయితే ఉంది. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది, ఏబిఎస్ అయితే ఉంది. అలాగే బానెట్ కూడా కంపెనీ బానెట్ అయితే ఉంది. ఎక్ బార్ గాడి స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. 2016 Mahindra XUV 500 W6 type 2 version అండి. 93,000 తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. First owner car, single key అయితే ఉంది. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. కారు కాస్ట్ 5,90,000 రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమిళ పీవీసీ మున్నాను. అందరికీ బాయ్, జై.